Audio Jungle.
Waves media తెలుగుకి స్వాగతం. రాష్ట్రంలో ఐదేళ్ల వైకాపా పాలనలో వదిలిపోయిన చెత్త వ్యర్థాలు ఇప్పటికీ సవాలుగా మిగలటం వారు చేసిన నష్టానికి అరాచక అడ్డగోలు పాలనకు నిదర్శనమని మండిపడ్డారు ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. చెత్త పన్ను వేసింది కాక మొత్తం ఎనభై ఏడు లక్షల టన్నుల చెత్తను ఎక్కడికక్కడ కొండల్లా వదిలేసి పోయారని, ఏడాదిగా వాటిని పరిష్కారం చూపటానికి శ్రమించాల్సి వస్తుందన్నారు. ఉన్న చెత్త చాలా అన్నట్టు నిత్యం జగన్ వైకాపా నేతలు వారి అవినీతి పత్రికలు సాక్షి, కొన్ని దారి తప్పిన సోషల్ మీడియా ఛానళ్లు మరింత చెత్త కుమ్మేస్తూ వాతావరణాన్ని, సమాజంలో సఖ్యతను, శాంతి భద్రతను చెడగొట్టడానికి చూస్తున్నాయని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు వినుకొండ నియోజకవర్గంలో వినుకొండ మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాము విజయవంతంగా జరిగినందుకు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎక్కడ చూసినా పరిశుభ్రత. ఈరోజు ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ని సాధించాలి అంటే స్వచ్ఛాంధ్రప్రదేశ్ సాధించాలి. ముందుగా స్వచ్ఛాంధ్రప్రదేశ్ సాధిస్తే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధించగలుగుతాం. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధిస్తే స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించగలుగుతాం. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర సాధించటమే మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆశయం. ఆ ఆశయ సాధన కోసం నేడు ప్రజలందరూ భాగస్వామి అవ్వాలని కోరుతా ఉన్నా. ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ఏ వ్యక్తికి సంబంధించింది కాదు. ప్రతి వ్యక్తి ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొనాలి. అలాగే డ్రైనేజ్ కాలువల్లో చెత్త చెదారం ఉంటే దోమలు పెరిగిపోతాయి. దోమలు పెరిగిపోతే జబ్బులు పెరుగుతాయి, ఆరోగ్యానికి నష్టం కలుగుతుంది. అందువల్లనే డ్రైనేజీలు కూడా పరిశుభ్రంగా ఉంచాలి. ప్రతి వీధి ముందు పరిశుభ్రంగా ఉంచాలి. ప్రతి బజారు పరిశుభ్రంగా ఉంచాలి. మన పట్టణాన్ని, మన గ్రామాల్ని పరిశుభ్రంగా ఉంచుకుంటే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధించగలుగుతాం. గత ప్రభుత్వంలో ఏం జరిగింది? చెత్త పన్ను వేశారు. అంటే ప్రజలు చెత్త మీద పన్నేసే చెత్త ప్రభుత్వాన్ని చూశారు. అలాగే ఎనభై ఏడు లక్షల మెట్రిక్ టన్నులు చెత్త రాష్ట్రంలో వదిలేసిపోయారు. ఏమండి, చెత్త పన్ను వేయటం సమంజసమా? చెత్త పన్ను ఎందుకు వేశారు? పోనీ చెత్త పన్ను వేసి చెత్త